లక్ష్మి, లక్ష్మి,
వచ్చారా? మీకోసం ఎదురు చూస్తున్నాను.
నువ్వింకా భోంచేయలేదు?
అదేమిటండి కొత్తగా అడుగుతున్నారు? మీరు లేకుండా నేను ఎప్పుడైనా భోంచేశానా?
I'm sorry, నేను భోంచేశాను. I'm sorry.
ఇన్నాళ్ల కాపురంలో నేను ఇది ఒక్కరోజు కూడా ఊహించలేదండి. మీరు నాకు ఒక్క క్షణం దూరమైనా అనురాగం సన్నగిలిపోతుందేమోనని భయం వేస్తుంది.
నువ్వు పొరపడుతున్నావు లక్ష్మి.
కాదండి, మన మధ్య గాలి చోటు చేసుకున్నా నా గుండె ఆగిపోతుందండి.
Lakshmi, I know, I know.
కాకుల దూరం కారడవుల్లో, శివుల దూరం చిట్టడవుల్లో, దట్టమైన అడవుల్లోంచి బిక్కు బిక్కుమంటే వెళ్తున్నాం. వెళ్తుండగా ఒక పొదలో నుంచి 7 అడుగులు ఉంటాయి.
ఏమిటండి ఇది?
ఇలాగే అరిచాను. నేను మటుకు ఏమి అరవలేదు. నిబ్బరంగా దానికి చూస్తున్నాను. అదే నా ఇంక చూస్తుంది, నేను దానికి చూస్తున్నాను. ఇలా చూశాను, ఆ వచ్చిన బాబు వెనక్కి వారు పారిపోయినట్టు.
రమాదేవి ఎవరండి?
నేనేనండి రమ్మని.
వెనకాల పులి. పర్వాలేదు,
పోయిందా? మీరెవరండి?
డాక్టర్ పులి.
అబ్బా, డాక్టర్ గారా? పులి అంటే మేమంతా జంతువు అని భయపడిపోయాం.
నా పేరు విని అందరూ అలాగే అంటున్నారు.
ఏమండి, మీ బాడీ చూస్తుంటే లేదు, అచ్చు మీరు పుల్లాగే ఉన్నారండి.
వాట్? ఇంతకీ పేషెంట్ ఎవరు?
అదిగో వస్తున్నారే, వారే మా హస్బెండ్ గారండి.
ఆ పేటే మా మామయ్య గారు.
Exactly. I was thinking he must be the patient. <laughs> I will test him. బరువు ఎత్తగలరా?
పూర్వం పేక ముక్కలు ఎత్తేవారు, ఇప్పుడు అవి కూడా ఎత్తలేకపోతున్నారు.
That is not the point. వంగగలరా?
వంగే ఉన్నాను కదండి ఎప్పటి నుంచో పులిగారు.
ఘనమైన పదార్థం మింగగలరా?
గలను గలను అదేమిటండి? అదే టాబ్లెటా అయితే పావురం గుడ్డ?
చేపట్టండి.
చేపట్టు మామయ్య.
వీరి జబ్బు ఏమిటో నేను జీర్ణించుకున్నాను. నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మొత్తం సామాన్ తోటి వచ్చేస్తాను. ఓకే?
ఇలా వెళ్తున్నాడేంటి ఈయన? ఈయన ఇలా ఉంటాడేంటి?
అరే బేబీ, ఇదేంటమ్మా నువ్వు ఎక్కడికెలా వచ్చావమ్మా?
మమ్మీ కూడా వచ్చింది డాడీ.
ఎక్కడా?
అగ్గో.
My goodness,
ఇదేంటండి, మీరెప్పుడు వచ్చారు ఇక్కడికి?
అదే ఇప్పుడే జస్ట్ now.
నేను ఆఫీసు ఫోన్ చేశాను.
నేను కూడా నీకు ఫోన్ చేయాలనుకున్నాను, కానీ అవును, నువ్వు ఎక్కడికెలా వచ్చావు?
ఏం లేదు, మన ఇరుగు పొరుగు వాళ్ళు పిల్లలతో సరదాగా సాగర్ బయలుదేరుతుంటే బేబీ కూడా మారం చేసింది.
ఐసే.
అవును, మీరెవరితో వచ్చారు?
నేనా? ఇంకెవరితో వస్తాను, అదే పార్ట్నర్తో వచ్చాను. సడన్ గా హాలిడే ప్రోగ్రామ్ అనేసరికి రాక తప్పలేదు. I'm sorry, I'm sorry.
Sorry, బాగానే ఉంది. స్వర్గానికి వెళ్ళినా సవతి పొరు తప్పనట్టు ఇక్కడ కూడా ఆ పార్ట్నర్ సిద్ధమయ్యారన్నమాట.
దగ్గరగా రాకూడదు, గోడలకి చెవులుంటాయి.
పార్ట్నర్ అంటే మీకు భయంలా ఉందే.
అదే భయం కాదు, భక్తి.
సరే, మా రూమ్ ఇక్కడే బుక్ చేశారు, పదండి వెళదాం. సుందరమ్మ, హేమ, రండి రండి వెళదాం. పదండి.
రాధా, రాధా,
అబ్బబ్బబ్బా, ఇంతలోనే మాయమయ్యారు. ఎక్కడికి వెళ్ళారు? ఇక్కడికి వచ్చినా మీకోసం వెయిటింగ్ అయినా?
ఏం చేయమంటావు, అనుకోకుండా పార్ట్నర్ వచ్చేసరికి, అదే మేనేజింగ్ పార్ట్నర్ వచ్చేసరికి అక్కడే ఉండిపోవాల్సి వచ్చింది.
పార్ట్నరా?
వదిలించుకుని భయపడేసరికి తల ప్రాణం తోకొచ్చింది.
అయ్యయ్యో, ఏ మేనేజింగ్ పార్ట్నర్ అండి? ఫ్యామిలీతో వచ్చాను చెప్పకపోయారా?
చెప్పాను, మొండి మనిషి వినిపించుకుంటారా?
కొంపు తీసి ఈ గది కూడా వచ్చి పడతారేమో.
వచ్చి పడతారేమో.
మనం కొత్త బ్లాక్ లోకి మార్చేద్దామండి.
కొత్త బ్లాక్సా? My goodness, అక్కడికి వెళ్ళామా అవుట్ అయిపోతాం అంతే.
ఏ?
ఏంటంటే ఏం చెప్పను కానీ ఇదిగో ఇక్కడికి వచ్చిన దగ్గర నుంచి అన్ని ప్రాబ్లమ్స్. ఇక్కడి నుంచి అసలు నుంచి బయలుదేరుతాం. సామాన్లు సర్దేసి కమా.
వచ్చాం, తెచ్చాం.
నమస్కారం పులిగారు.
కూర్చోబెట్టండి.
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 నన్నే కాదు, పేషెంట్ మీ హస్బెండ్ గారిని.
నేను కూర్చునే ఉన్నానండి.
ఇక్కడ కాదండి, ఆ కుర్చీలో కూర్చోబెట్టండి.
వెనక పట్టు పట్టుకోండి.
ఇంత కన్ఫ్యూజన్, ఈ కన్ఫ్యూజన్ లోనే ఈ డబ్బులు అవి సరిగ్గా జాగ్రత్తగా తీసుకెళ్ళండి.
మీరు రండి.
నేను
కూర్చోబెట్టండి, కూర్చోబెట్టండి. మేడం హెల్ప్ చేయండి.
ఇది ఏ వైద్యం అండి?
బద్దల వైద్యం. ఈ వైద్యం గురించి చాలా మంది చాలా చాలా అడిగారు నన్ను. నేనేం చెప్పాను తెలుసా? ఒకటప్పుడు విశ్వామిత్ర మహాముని అడిగిను చెట్టు కింద తపస్సు చేసి చేసి నడుగు పట్టేసి, ఆ నడుగుకి ఎవరు వైద్యం చేస్తారు తెలుసా? నారద మహాముని.
నాగమహమునైతే కరెక్టే.
ఆ వైద్యమే ఈ వైద్యం. కొంచెం వెనక.
Very good.
డాక్టర్ గారు, ఆ కట్లు ఏవో మెల్లిగా కట్టండి, అసలే నడుం వీక్.
నేను వచ్చే వరకు ఈ బద్ద కట్లు తీయకూడదు. కట్లు తీస్తే నడువుడి కింద పడిపోతుంది.
పులి గారండి, మళ్ళీ ఎప్పుడు వస్తారు మీరు?
ఈ జన్మలో.
అమ్మా, ఏమిటి ఈ జన్మలో అంటున్నాడు? నా జన్మలోనా ఆ జన్మలోనా?
అదేదో ఆ పులిగారికి తెలుసు.
అమ్మా మేనక, మేనక,
నువ్వేం భయపడకు నాయనా, రేపు దాకా కాస్త ఓపిక పట్టు.
అల్లుడు,
మామయ్య,
ఏమిటి ఏమయ్యా ఇది వైద్యమేనంటావా?
ఏమో ఏ పుట్టో ఏ పాముందో, 4 రోజులు చూద్దాం, అదే సెటిల్ అయిపోతుంది.
నడుము నొప్పి అంటే నెత్తి దాకా చుట్టేసాడంటే శవం లేక ఇలా సెటిల్ అయిపోతానా, అలా సెటిల్ అయిపోతానా?
రహస్యంగా వచ్చినట్టు చాటుగా వచ్చి ఏమిటిది? రాను రాను చిలిపితనం ఎక్కువవుతున్నట్టుందే.
చూడు, ఇప్పటి వరకు నేనేదో పెద్ద మనిషి అనిపించుకుంటున్నాను. నువ్వు ఇలా అక్రమంగా అపవాదులు లేవదీసావంటే
ఈ మాత్రానికి ఎందుకు ఉలికిపాటు? నిజానికి మీరు బయట పెద్ద మనుషులు, పైకి బుద్ధిమంతులు, దగ్గరకు వస్తే తెలుపు కృష్ణులు.
అవును అవును.
ఇదేమిటి చేతిలో ప్యాకెట్?
నీకు మంచి ప్రెజెంటేషన్.
నాకా?
నచ్చలేదు చెప్పు. ఆహా,
చీరల సెలక్షన్ లో కూడా అనుభవం ఉందే. ఆడవాళ్ళ అభిరుచులు పసిగట్టడంలో ఇంత ఆరితేరిన వారు అనుకోలేదు.
ఎక్కిరింత పొగడతా. అవును, ఎలా ఉన్నాయో చెప్పనే లేదు.
చాలా బాగున్నాయి, నా కళ్ళతో చూసి తెచ్చినట్టే ఉన్నాయి.
You are exactly correct. నువ్వు ఎప్పుడు నా కళలోనే ఉంటావుగా, అందుకని నీకు నచ్చినవే సెలెక్ట్ చేసుకుని ఉంటావు. చూడు,
ఇదేమిటి?
ముచ్చట కోసం తీసుకొచ్చిన ముద్దు కానుక.
ఈ చీరలు నగలు కాదండి నేను ఆశించేది. పవిత్రమైన మంగళసూత్రం ఒకటే నేను కోరేది. నిజానికి ఇది నా మాంగళ్యమైతే నా ఆనందం పొంగిపోయేది.
నాకు తెలుసు రాధ, కానీ ఆ ముహూర్తం ఎంత తేలిగ్గానా? అదెంతో వైభవంగా జరగాలి. కానీ దానికి కాస్త వ్యవధి కావాలి. నీ కోరిక తప్పకుండా తీరుస్తాను రాధా. నా మాట మీద నమ్మకం లేదు.
ఇదిగో మాటి మాటిగా అలా అన్నారంటే నేను ఊరుకోను. అసలు గాని ఉన్నట్టుండి ఇవన్నీ ఎందుకు తీసుకొచ్చారు?
రేపు నా పుట్టినరోజు.
మరి చెప్పరే. అయితే రేపంతా మీరు నాతోనే గడపాలి.
ఓకే.